పిఎం కిసాన్ ఇరవై రెండో విడత బడ్జెట్ తర్వాత ఏంటి? జనవరి ఇరవై ఆరు పండుగ రోజున పిఎం కిసాన్పై అప్డేట్ వచ్చేసింది. రెండు వేల ఇరవై ఐదులో కురిసిన భారీ వర్షాల వల్ల అనేక రాష్ట్రాల్లో పంట నష్టం వాటిల్లింది. రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్ వంటి కొన్ని రాష్ట్రాలకు డబ్బులు ముందుగానే విడుదల చేస్తూ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పేసింది. ఈ విధంగా పీఎం కిసాన్కి సంబంధించి ఇరవై రెండవ విడత డబ్బులు బ్యాంకులకు ఇంకా పడని వారికి శుభవార్త అందింది. P M Kisan twenty second installment P M Kisan Yojana ఇరవై ఇరవై రెండో విడత బడ్జెట్కు సంబంధించి ముందు లేదా తర్వాత విడుదలవుతుందా? ఈ ప్రశ్న భారతదేశంలోని లక్షలాది మంది రైతుల మనసులో ఉంది. ఇప్పటి వరకు ఇరవై ఒకటో విడత డబ్బులను అందుకున్నారు రైతులు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున దేశ సాధారణ బడ్జెట్ను ప్రవేశపెడతారు. ఈ బడ్జెట్ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి ఒక ప్రధాన నవీకరణకు కూడా అందించవచ్చు. ప్రభుత్వం తన నిధుల మొత్తాన్ని పెంచవచ్చు. ఇది జరిగితే రైతుల వాయిదాలు కూడా పెరుగుతుంటాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రస్తుతం విధానం ప్రకారంగా చూసుకుంటే సంవత్సర ప్రారంభంలో వచ్చే వాయిదాలు ఫిబ్రవరిలో వచ్చేవి. గత సంవత్సరంలో పంతొమ్మిదో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వచ్చింది. గత ట్రెండ్స్ ఆధారంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై రెండు విడతకు సంబంధించి బడ్జెట్కు సంబంధించి అవకాశం లేదని చెప్తున్నారు. దీనిపై ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రకటన కూడా రాలేదు. కేంద్ర ప్రభుత్వం తరచుగా వాయిదాలను విడుదల చేస్తూ ఉంటుంది కదా, వాటికి సంబంధించి మాత్రమే ప్రకటన వచ్చింది. డబ్బులు ఎంత పెంచుతున్నామో ఏంటి అని బడ్జెట్లోనే మనకు తెలిసే అవకాశం ఉందని కూడా దేశ ప్రధాని గారు చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో కురిసిన భారీ వర్షాల వల్ల అనేక రాష్ట్రాల్లో పంట నష్టం వాటిల్లింది. రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాలకు సంబంధించి ఇరవై ఒకటో విడతను కూడా బ్యాంకులకు వేసేసింది. తర్వాత ఇతర రాష్ట్రాలకు కూడా అందించడంతో పాటుగా ఈ యొక్క జెండా పండుగ కూడా మరోసారి డబ్బులు విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఇరవై రెండో విడత డబ్బులు ఎవరికి వస్తుంది అనే విషయానికి వస్తే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై రెండో విడత బడ్జెట్ తర్వాత వచ్చే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటో తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. ఆ బడ్జెట్ తర్వాతనే వస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే చాలా మంత్రిత్వ శాఖలు ప్రస్తుతం బడ్జెట్ పనులలో బిజీ బిజీగా ఉన్నారు. కేంద్ర అధికారులు బడ్జెట్ తయారీలో బిజీగా ఉన్నారు. వ్యవసాయ మంత్రిత్వ శాఖ కూడా రాబోయే బడ్జెట్లో బిజీగా ఉంది. అందువల్ల ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరుకు ముందు పీఎం కిసాన్ ఇరవై రెండో విడతను విడుదల చేసే అవకాశం చాలా తక్కువగా ఉంది. ప్రధాని జనవరి ఇరవై ఆరుకు శుభాకాంక్షలు చెప్తూ వదిలే అవకాశం కేవలం యాభై శాతమే ఉంది. ఎందుకంటే త్వరలోనే బడ్జెట్ విడుదల అవబోతుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఎంత డబ్బులు ఖర్చు చేయాలి, ప్రతి రాష్ట్రానికి సంబంధించి ఎంత కేటాయించాలి అనే విషయం కేంద్రం బడ్జెట్లు వేసుకుంటుంది. కాబట్టి మనకు జెండా పండగకు విడుదల చేసే అవకాశం యాభై శాతమే ఉంది. జెండా పండగకు మాత్రం విడుదల చేయకపోతే మాత్రం ప్రధాని గారు జెండా వందనం చేసే సమయంలో మనకు తెలియజేస్తారు. డబ్బులు ఫిబ్రవరి ఒకటి విడుదల చేస్తామా లేదంటే ఎప్పుడు వస్తుందనే విషయం కూడా జెండా వందనం చేసే సమయంలో దేశ ప్రధాని గారు తెలియజేస్తారు. మొత్తానికి మీరు పిఎం కిసాన్కి సంబంధించి అర్హులై ఉంటే మాత్రం చేసుకోవాల్సినవన్నీ చేసుకోండి. ఆధార్ కార్డు, ఈకేవైసీ లింక్ చేసుకొని సిద్ధంగా ఉంటే మాత్రం ప్రధాని గారు జనవరి ఇరవై ఆరున టీవీలో మాట్లాడతారు. డబ్బులు ఎప్పుడు వేస్తామనేసి టీవీలో మాట్లాడిన సమయంలో అది విషయాలన్నీ కూడా తెలుసుకొని డబ్బులు మీరు కూడా పొందొచ్చు.